ఒక్కరైనా స్పందించి ఉంటే ఆ ప్రాణం నిలిచేదేమో. గుండెపోటుతో రోడ్డుపై విలువెలాడిన వ్యక్తి అట. సాయం కోసం వాహనదారులను బతిమాలిన భార్య అట. అబ్బా, మానవత్వం చూపని వైనం, ప్రాణం విడిచిన బాధితుడు. చికిత్స కోసం చికిత్స కోసం వాహనంపై వెళ్తూ గుండెపోటుతో ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. భర్తను కాపాడుకోవాలని అతని భార్య వాహనదారులను సాయం కోసం ఎంతగానో అర్థించింది. కానీ ఎవ్వరూ స్పందించకపోవడంతో చివరకు ప్రాణాలు కోల్పోయాడు. ఈ సంఘటన బెంగళూరు నగరంలోని బనశంకరి సమీపంలో ఈ నెల పదమూడున చోటు చేసుకుంది. బనశంకర్లోని కదిరేనహల్లికి చెందిన వెంకటరమణకు ఈ నెల పదమూడవ తేదీ తెల్లవారుజామున మూడున్నర గంటల సమయంలో ఛాతీలో నొప్పి వచ్చి వాంతి అయిందట. భార్యతో కలిసి ద్విచక్ర వాహనంపై కత్తిగుప్పలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ డాక్టర్లు లేకపోవడంతో సమీపంలోనే ఉండే మరో ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ ఈసీజీ తీసి మైల్డ్ హార్ట్ అటాక్ అని చెప్పారట. ప్రథమ చికిత్స చేసి వెంటనే జయదేవ హృదయ ఆసుపత్రికి వెళ్ళాలని సూచించారు. అక్కడికి వెళ్లేందుకు వాహనం కోసం వెంకటరమణన్ భార్య ప్రయత్నించారు. దొరక్కపోవడంతో ద్విచక్ర వాహనంపైనే బయలుదేరారు. కాస్త దూరం వెళ్ళేసరికి వెంకటరమణను పరిస్థితి విషమించింది. వాహనాన్ని నడిపే నడపలేకపోగా ఒక్కసారిగా రోడ్డుపై కుప్పకూలాడు. ఆయన భార్యకు దిక్కు దిక్కు తోచక సహాయం కోసం రోడ్డున వెళ్తున్న వాహనాలను ఆపేందుకు ప్రయత్నించారు. చేతులు జోడించి వేడుకున్న వాహనదారులు ఎవరు ఆపలేదు. ఈ క్రమంలో వెంకటరమణన్ సోదరి అక్కడికి చేరుకొని సిపిఆర్ చేశారు. అప్పటికే పరిస్థితి విషమించింది. చివరకు ఓ క్యాబ్ డ్రైవర్ గమనించి బాధితుడిని ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే ప్రాణాలు కోల్పోయారట. రోడ్డుపై నిలబడి భర్తను కాపాడుకునేందుకు మహిళ ప్రయత్నిస్తున్న దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డ్ అయినాయట. మరీ అంటే మరీ దారుణం. జనాలు ఎట్లా తయారయ్యారంటే అంటే ఆ బాధ ఆ నొప్పి వాళ్ళకి వస్తే కానీ తెలియదు ఆ బాధ నొప్పి ఏందని చెప్పేసి. ఓ ఇట్లా ఇలా భార్య పాపం గుండె పోటుతో కింద రోడ్డు మీద పడిపోయి విలువెలాడుతుంటే ఆ వచ్చిపోయేటోళ్ళందరూ కూడా ఆమె వాళ్ళ భార్య దండం పెట్టిందట, రిక్వెస్ట్ చేసిందట. కానీ ఎవ్వరు కూడా రాలేదట. సో ఆ టైంలో స్పందించి ఎవరో ఒకరు వచ్చి సిపిఆర్ చేస్తే ఆ ప్రాణాలు నిలబడేవి ఈరోజు. సో అది ఎవ్వరు కూడా పట్టించుకోకపోవడంతో ఒక నిండు ప్రాణం పోయింది. అది ఈ మధ్యకాలం మనం చూస్తున్నాం, ఈ మైల్డ్ హార్ట్ అటాక్ అని అనేవి చాలా మందికి వస్తూ ఉన్నాయి. అయితే ఒక దగ్గర వెళ్ళిన తర్వాత వారు ఒక హాస్పిటల్కి చూపిస్తూ ఉంటారు. ఆ చూపించే ప్రయత్నంలో మనం ఆ బైక్ పైన ఇలాంటి పైన వెళ్ళొద్దు, డైరెక్ట్గా అంబులెన్స్ బుక్ చేసుకుని వెళ్తేనే కరెక్ట్. ఎందుకంటే ఇలా సడన్గా అక్కడ ఆల్రెడీ ప్రథమ చికిత్స చేసిరట, చేసి ఇంకొక హాస్పిటల్ వెళ్ళమని చెప్పారట. ఆ వెళ్ళే టైంలో బైక్ మీద కాకుండా అంబులెన్స్లో వెళ్తే ఏంటంటే సడన్గా ఏమైనా అయితే అంబులెన్స్లో మనకు ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉంటుంది. సో వాళ్ళు చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు అక్కడ ఉన్నటువంటి టెక్నీషియన్, లోపల ఉండే టెక్నీషియన్స్. సో బండి మీద కానీ ఆటోలో కానీ వెళ్ళకుండా మీరు అంబులెన్స్ మాట్లాడుకొని వెళ్తే మీ ప్రాణాలు దక్కేటువంటి అక్కడ కనిపిస్తుంది.